ఆ ప్లేస్కి. మనీ తనకు తెలీదా? మనీ పిలిచింది గాయస్. చాలా మంచివాడు ప్రజ్వల్. అయ్ యాకే ఎందుకు ఏడుస్తున్నావు? ఎక్కడున్నావు గైస్? ఏడుస్తాను గైస్, ఏడవద్దు ప్లీజ్. హ్యాపీ ಆಗಿದ್ರೆ ಖುಷಿ. తనకి ఇంకా తెలియదు గైస్. పాపం గాయస్, నా చిట్టి తల్లి గాయస్. ఆ పిల్ల లైఫ్ అట్లా నాశనం చేసుకునింది జీవితం. ఇప్పుడు అది వాడు అట్లా వెళ్ళిపోయాడు పాపం, ఎలా ఉంటుందో నా వల్ల కావట్లేదు. చాలా బాధగా అవుతుంది. నేను ఎంత ఎమోషనల్ అంటే ప్రతి చిన్నదానికి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. కీర్తన గారు, నవ్య దయ్యం. ముసలాడా,
నేను సమాధిలో ఉన్నాను.
నువ్వు అటాక్ చేసినా నేను వెళ్ళను ఇక్కడి నుంచి. కీర్తన గారు, కీర్తన.
గైస్, ఈ వీడియోలో నేను చాలా ఎమోషనల్ అయ్యాను. సో జాస్తి ఎమోషనల్ ಆಗಿದ್ದೀನಿ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ. ಸೊ ಅಂಡ್ ಇನ್ನೊಂದು ಏನಂದರೆ, ನಾನು ಬೇಗ ರಿಲೀಸ್ ಮಾಡಬೇಕಂತ ಸಬ್ಟೈಟಲ್ಸ್ ಹಾಕಿಲ್ಲ. ಕನ್ನಡ, ತೆಲುಗು ಎರಡು ಲ್ಯಾಂಗ್ವೇಜಲ್ಲಿ ಮಾತಾಡಿದ್ದೀನಿ. నేను రెండు లాంగ్వేజెస్లోనూ మాట్లాడినాను. కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. రెండు లాంగ్వేజెస్ ఉంటాయి, అందరికీ అర్థం అవ్వాలని. ఈ వీడియో మాత్రం ప్రజ్వల్ లాస్య లవ్ స్టోరీ లాగా అందరికీ వైరల్ అయ్యాలి అని నేను అనుకుంటున్నాను. అందరికీ తెలియాలి, నా సబ్స్క్రైబర్స్కి, బయట వాళ్ళకి తెలియకపోయినా పర్లేదు, ನಮ್ಮ ಸಬ್ಸ್ಕ್ರೈಬರ್ಸ್ಗಾದರೂ 50,000 ಸಬ್ಸ್ಕ್ರೈಬರ್ಸ್ಗಾದರೂ ಗೊತ್ತಾಗಬೇಕಂತ ಪ್ಲೀಸ್ R.I.P prajwal ಅಂತ ಕಾಮೆಂಟ್ ಜಾಸ್ತಿ 500 ಆದರೂ ಬರಬೇಕು. 3000 ಲೈಕ್ಸ್ ಬಂದರೆ ಎಲ್ಲರಿಗೂ ಹೋಗುತ್ತೆ, ರೀಚ್ ಆಗಬೇಕು, ಇದು ಎಲ್ಲರಿಗೂ ಗೊತ್ತಾಗಬೇಕು ಈ love story. Please guys, thank you so much.
Guys, welcome to yuva punch entertainments. ఈ ಥರ ఇలా నేను ఇబ్బంది పడుతూ నేను ఇంట్రో ఇస్తానని ఎప్పుడు అనుకోలే. ಈ ಥರ ಅನೀಸಿಯಾಗಿ ನಾನು ಇಂಟ್ರೋ ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಯಾವಾಗಲೂ ಅನ್ಕೊಂಡಿಲ್ಲ. ಸೊ ಇವಾಗ ನಾನು ಲಾಸ್ಯ ಅವ್ರಿಗೆ ಸೋಲಾಗಿ ಬಂದಿದ್ದೀನಿ ಗಾಯ್ಸ್, ಗಟ್ಸಿರ್ಬೇಕು. ನನಗೆ ಆಗ್ತಿಲ್ಲ, ಭಯ ಆಗ್ತಿದೆ. ನೋಡಿ ಮೂನು ನನಗೆ నాకు ఒకటే అనిపిస్తాను గాయస్, తనకు తెలిసే ఉంటుందా, ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗಿದೆಯಾ మ్యాటరు, prajwal ಸತ್ತೋಗಿರೋ మ్యాటరు, చనిపోయిన మ్యాటర్ తనకు తెలుసా లేదా అని డౌట్ ఉంది. తెలుసుకోవడానికి నేనేం చేస్తాను అంటే ఫస్ట్ వెళ్ళి చెప్పను నేను. తను రియాక్ట్ నార్మల్గా ఫ్రెండ్లీగా రియాక్ట్ ఇంతకుముందు నాతో ಯಾವ ಥರ ಇದಕ್ಕೆ ಮುಂಚೆ ನನ್ನ ಹತ್ರ రియాక్ట్ ಆಗಿರೋ ಆ ಥರನೇ ಆಗಿದ್ರೆ ఓకే, ಇಲ್ಲ ಅಂದರೆ ಕ್ರೂಯಲಾಗಿ రియాక్ట్ ಆಗಿದ್ರೆ ಗೊತ್ತಾಗಿದೆ ಅಂತ తెలుసు ಅಂತ అనుకొని తర్వాత నేనే చెప్పాలా లేదా అని ఆలోచిస్తున్నా. ಎಲ್ಲರೂ ಹೇಳಿ ಹೇಳಿ ಅಂತಿದ್ದಾರೆ, ನನಗೆ ಗೊತ್ತು ಎಲ್ಲರೂ ಹೇಳ್ಬೇಕಂತಾರೆ ಅಂತ, బట్ అందరూ చెప్తారు, చెప్పమంటారని తెలుసు, కానీ గట్స్ ఉండాలి గాయస్. సోలోగా వచ్చిన, మా డాడీ లేరు, మా డాడీ అన్న వస్తాడు అనుకుంటే టీం లేనప్పుడు నేను ఎక్కువ ఇబ్బంది పడి చేయాల్సి వస్తుంది. కిషోరు లేడు, ఇంకా ఏం చేయాలో నాకు ఇప్పుడు వెళ్ళాలంటే భయం వేస్తుంది నాకు, అది తను ఎలా రియాక్ట్ అవుతుందని ఏం చేయాలో అర్థం కావట్లేదు గాయస్. నాకు సీరియస్గా భయం అయితే హార్ట్లో దేవుడా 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 దేవుడా. ನಾನು ಇಷ್ಟುವರೆಗೂ ಯಾವಾಗಲೂ ಈ ಥರ ಭಯ ಬೀಳಿಲ್ಲ ಗೊತ್ತಾ, ಈ ರೇಂಜಾಗಿ ఇంత రేంజ్లో నేను ఇంతగా భయపడినలా. ఎందుకంటే ఒక మనిషి తనకి ఎంతో ప్రాణంగా ఇష్టమైన ఒక మనిషి చనిపోయాడు గైస్. చనిపోయింటే ఆ మ్యాటర్ నేను చెప్పడానికి వెళ్తున్నా, తనకు చెప్పడానికి నేను వెళ్తున్నా గైస్. దేవుడా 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 వచ్చే లొకేషన్ వస్తా అంటే నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. లొకేషన్ వస్తా అంటే హార్ట్ బీట్ పెరుగుతుంది నాకైతే సీరియస్ ఆగి. వచ్చేసా. లాస్య, లాస్య ఉన్నావా? అయ్యో లాస్య, లాస్య ఉన్నావా? లాస్య ఉన్నావా?
గైస్. ఆ ప్లేస్కి మనీ తనకు తెలీదా? మనీ పిలిచింది గాయస్, ಕೇಳಿస్తాదు. నేను అక్కడికే వస్తున్నా గాయస్. భయం అవుతుంది గాయస్, సీరియస్ అది చాలా చాలా భయం వేస్తుంది గాయస్. నార్మల్గా రావడం వేరు, ఇలా రావడం వేరు గాయస్. ನಮ್ಮಪ್ಪ ಆದ್ರೂ ಇದ್ದರೆ ಚೆನ್ನಾಗಿರ್ತೈತೆ, బట్ భయం భయం. తను మనీ అని హ్యాపీగా పిలిచింది, ಖುಷಿಯಾಗಿ ಕೇಳಿ ఆ వాయిస్ ಖುಷಿಯಾಗಿದೆ గాయస్. ನಾನು ಬಂದಿದ್ದು ಅಂತ ಖುಷಿಯಾಗಿದೆ ಅಂತ, నేను వచ్చానని ఖుషి హ్యాపీగా రియాక్ట్ అయింది అనిపిస్తుంది. షట్. లాస్య, లాస్య ఎక్కడున్నావు? నీకోసం వచ్చా? మనీ అంటాను గైస్. లాస్య ఉన్నావా? లాస్య నువ్వు నా బంగారు తల్లి కదా, నీకేం చెప్పాలో అర్థం నాకు మాటలు రావట్లేదు గైస్, అక్కడ ఏడుపు వచ్చేస్తుంది. నేనే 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 లాస్య చిట్టల్లి, ఒక్క నిమిషం నీతో మాట్లాడాలి. లాస్య నేను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, అవునా కదా? చెప్పు. నువ్వు హ్యాపీనే అంటే ఇంకొకసారి మనీ అని చెప్పు. నువ్వు హ్యాపీగా ఉన్నావు అంటే మనీ అని చెప్పు. మనీ అని ఒక ప్రేమగా పిలుస్తావా? తను హ్యాపీగా ఉందంటే తనకి మ్యాటర్ తెలియదు. హ్ಯಾಪీ ಆಗಿದ್ದರೆ ಖುಷಿ. తనకి ఇంకా తెలియదు గైస్, ಅವ್ರಿಗೆ ಇನ್ನೂ ಗೊತ್ತಿಲ್ಲ గైస్. ఓకే లాస్య, నాకు ఎంత ఇష్టం అంటే నువ్వు, నాకు ఒక ఫ్రెండ్ తప్ప అబ్బాయిల్లో ఏ ఫ్రెండ్స్ లేరు అమ్మాయిల్లో. నిజంగా మనుషుల్లో అయితే నేను ఫ్రెండ్షిప్పే చేసుకోను అమ్మాయిలతో. నేను శపథం చేశాను కొందరికి, నేను ఫ్రెండ్షిప్పే చేయను, లేడీస్తో అయినా సరే జెంట్స్తో అయినా సరే ఎవరితో అయినా సరే అని. కానీ నీతో నువ్వు మాత్రం నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్. అది చెప్పడానికి నేను ఇంత దూరం వచ్చాను. నా వల్ల కావట్లేదు, చెప్పలేను నేను. లాస్య, నేను ఒక మ్యాటర్ చెప్పాలి. ఎలా చెప్పాలో అర్థం కావట్లే. నువ్వు నాకు ఎలా రియాక్ట్ అవుతుందని భయం వేస్తుంది గాయస్. లాస్య, నేనంటే నీకు చాలా ఇష్టం కదా. నేను నీ కోసం రావడం, నిన్ను కేర్ చేయడం నీకు చాలా ఇష్టం కదా. అందుకే కదా నన్ను ఏం చేయట్లేదు, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టట్లేదు. గైస్ వేడిగా ఉంది ఇక్కడ, వేడిగా వస్తుంది ఇక్కడ. ఇక్కడే ఉన్నావా లాస్య? చిట్టుతల్లి ఇక్కడే ఉన్నావా? నాకు తెలుసు నువ్వు ఇక్కడే ఉన్నావు. గైస్ ఇక్కడ ఎక్కడ ఉంది గైస్, ఇక్కడ ఎక్కడ ఉంది గైస్. నేను ఇంత దూరం రావడానికి కారణం ఒకటి ఉంది, అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. చిట్టుతల్లి, నన్ను అర్థం చేసుకుంటే నేను చెప్పేసి వెళ్ళిపోలేను, నా వల్ల కాదు. నేను ಹೋಗೋದು ಕಷ್ಟ ಗಾಯ್ಸ್ ಇಲ್ಲಿಂದ, ಅದು ಹೇಳಿ ಹೋಗೋದು కష్ట పక్కా. నేను చెప్పి వెళ్ళడం చాలా కష్టం ఇక్కడి నుంచి, నా వల్ల అవ్వట్లేదు గాయస్, ఏం చేయాలో. లాస్య, నా బుజ్జి బంగారు తల్లి కదా నువ్వు. గాయస్ తిని ఎంత క్యూట్ ఉంటుంది తెలుసా, ఎంత క్యూట్ ఉండిందంటే ఫస్ట్ డే నాకు ఇక్కడ ఉంది వేడిగా వస్తుంది నిజంగా నాకు. తను ఇక్కడే ఉంది, తను ఉంటే నేను కాన్సన్ట్రేట్ చేయలేను. తనకి చెప్తాను నేను డేట్ కొంచెం డేట్ చేయాలి కదా, ఇది డేర్ ಮಾಡಬೇಕು ನಾನು. ಇದು ಈಸಿ ಮ್ಯಾಟರ್ ಅಲ್ಲ ಅದು. ನೀವು ಅನ್ಕೊತಿದ್ದೀರಾ, ನನಗೆ ಗೊತ್ತು ಪರಿಣಾಮ ಹೆಂಗಿರುತ್ತೆ, పరిణామం ఎలా ఉంటుందో నాకు తెలుసు. అవి చెప్తే గైస్, తను prajwal నాకు ఫోటో చూపించినప్పుడు తనతో పాటు ఒక సెల్ఫీ ఫోటో ఉన్నింది. ఇద్దరు చూపించినప్పుడు ఏం జరిగిందంటే, సో ఎలా ఉన్నిందంటే ఫోటో, తిను ఎంత క్యూట్ ఉందంటే prajwal అంతే బాగున్నాడు. ఎంత అడిక్షన్లో వీడు 4-5 ఇయర్స్ లవ్ చేసుకున్నారు తెలుసా వీళ్ళు. 4-5 ఇయర్స్ ಅವರು ಅಷ್ಟು ಪ್ರೀತಿಯಿಂದ ಇದ್ದಿದ್ದಾರೆ. 4-5 ఇయర్స్ ಈ ಥರ ಮಾಡ್ಕೊತಾರೆ ಅಂತ ನನಗೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಅವರು ಯಾವಾಗಲೂ ಕ್ರೈ ಮಾಡ್ತಾನೆ ಗೈಸ್. ಇವ್ರ ಬಗ್ಗೆ ಕೇಳಿ ಹೇಳಿ ఎప్పుడు ఏడుస్తాడు తెలుసా నాకు ఫోన్ చేసి prajwal తిను గురించి చెప్పి, అంత అడిక్షన్. నేను ఇక్కడ చెప్పను. మీకు ఒక విషయం చెప్పాలి. ನನಗೆ ಪೊಲೀಸ್ ಅವರು ಕಾಲ್ ಮಾಡಿದ್ದಾರೆ 6 o'clockಗೆ ಈವ್ನಿಂಗು. ಪೊಲೀಸರು ಅವರು ಕಾಲ್ ಮಾಡಿ ಸೂಸೈಡ್ ಲೆಟರಲ್ಲಿ ಒಂದು ನನ್ನ ಬಗ್ಗೆ ಏನಂತ ಅಂದರೆ, సూసైడ్ లెటర్లో ఏమంటున్నా అంటే, కృష్ణ అని Yuva Punch Entertainments YouTube channel, thank you so much, నీ వల్లే నేను అని నేను చెప్పలేను దాని గురించి, అది కాన్ఫిడెన్షియల్, చెప్పద్దు. అండ్ వాళ్ళ ఫొటోస్ కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కనిపిస్తే బాగోదు, స్టేట్మెంట్ రాసుకుంటున్నా. సో నీకేమన్నా తెలుసా తన సూసైడ్కి కారణం వేరే ఏదైనా రీజన్ ఉందా, లేకపోతే ఎవరైనా ఫోర్స్ చేశారా అని. యాక్చువల్లీ గాయస్ ಏನಂದರೆ, ಹುಡುಗಿ ಇವರು ಮದುವೆ ಮಾಡ್ಕೊಳೋ ಹುಡುಗಿ ಬಿಹೇವಿಯರು ಚೆನ್ನಾಗಿಲ್ಲ ಅಂತೆ. ಅಂದರೆ ಅವ್ರಿಗೆ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇದ್ದು ಇರಲ್ಲ ಅಂತ. ಒಂದೊಂದು ಸಾರಿ ನನಗೆ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇದೆ ಮದುವೆ, ಇನ್ನು ಒಂದು ಸಾರಿ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇಲ್ಲ ಅಂತ ಎಲ್ಲ ಅವನ ಲೈಫಲ್ಲಿ ಡ್ಯಾಮೇಜ್. ಒಂದು 2 months ಬ್ರೈನಲ್ಲಿ ವಾಶ್ ಮಾಡಿದ್ದಾರೆ ಅಂತೆ. ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ బ్రెయిన్ వాష్ చేసిందంట గాయస్. తను మ్యారేజ్ చేసుకోబోయే అమ్మాయి చాలా బ్రెయిన్ వాష్ చేసిందంట. అదే రీజన్ అండ్ పెళ్ళి క్యాన్సిల్ అయింది, మ్యారేజ్ క్యాన్సిల్ అయింది. ఎవరికి చెప్పలేదు. 2, 3, 3, 4 డేస్గా నేను మెసేజ్ చేస్తున్నా. ನಾನು ఒక ప్రజ్వల్కి మెసేజ్ ಮಾಡ್ತಿದ್ದೆ, ಅವನು రిప్లై ಇಲ್ಲ, అసలు ఆన్లైన్కే ಬರ್ತಿಲ್ಲ, ఆన్లైన్కి రాలేదు అతను 4-5 డేస్గా. ఏమంటే నేను నీతో మాట్లాడడానికి ఇక్కడ నేను నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్తో కొంచెం మాట్లాడుతున్నా. నీకు ఒక మ్యాటర్ చెప్పడానికి వచ్చాను, ఏమనుకోవద్దు, ఒక్క 2 నిమిషాలు నీతో చెప్తాను. వీళ్ళతో మాట్లాడాల్సింది వేరే ఉంది, అందుకోసమే అర్థం చేసుకో. నా కోసం ఒక 2 నిమిషాలు ఓపిక పడితే నేను నీ దగ్గరకు వస్తాను.
ಅದು ನನಗೆ ವಾರ್ನಿಂಗ್ ಏನಂದರೆ, ಮತ್ತು ನೀನು ವೀಡಿಯೋ ಮಾಡ್ಕೊ, ಬಟ್ ಯಾವ ಥರ ಡೀಟೇಲ್ಸು ಕೊಡಬೇಡ ಇವ್ರ ಬಗ್ಗೆ. ಅವ್ರ ಫ್ಯಾಮ್ಲಿ ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಅಂತೆ ಕಿರಣ್ ಹೇಳಿದ್ದಾರೆ. ಕಿರಣ್ ಅವ್ರ ಫ್ರೆಂಡು, ಕಿರಣ್ ಅಂತ ಅವ್ರ ಫ್ರೆಂಡ್ ಇದ್ದಾರೆ, ಹೌದು, ಪ್ರಜ್ವಲ್ ಅವ್ರ ಫ್ರೆಂಡು. ಪೊಲೀಸ್ ಅವ್ರಿಗೆ ಹೇಳಿದ್ದಾರೆ ಅವನು ಜಾಸ್ತಿ ಒಳ್ಳೆಯದೇ ಮಾಡಿರೋದು ಅಂತ. ಪೊಲೀಸು ಕಾನ್ಸ್ಟೇಬಲ್ ಅವರು ವೆಂಕಯ್ಯ ಸಮಥಿಂಗ್ ಅವರು ಹೆಸರು. ಅವ್ರು ಏನು ಹೇಳಿದಾರಂತೆ, ನಿನ್ನ ವೀಡಿಯೋಸ್ ನೋಡಿದ್ದೀನಿ, ಹಾಗೆ ಮಾಡಿ, ನೀನು ಮಾಡ್ತಿದ್ರು ನಿಜಾನೋ ಇಲ್ವಾ ಅಂತ ನನಗೆ ಬೇಡ ಮ್ಯಾಟರು, నాకు నిజమా కాదా తెలియదు, నువ్వు చెప్పేది కానిస్టేబుల్, నువ్వు చేసేది వీడియోలు నిజమా కాదా తెలీదు, కానీ నిజమా కాదా తెలీదు, కానీ ఒకటే చెప్తున్నా, అమ్మాయిల కోసం మంచి ಹುಡುಗಿಗೋಸ್ಕರ ನೀವು ಒಳ್ಳೇದೇ ಮಾಡ್ತಿರೋದು ವೀಡಿಯೋಸು, ಹಂಗೆ ಮಾಡಿ. ಬಟ್ ಯಾರಿಗೂ ಪ್ರಾಬ್ಲಮ್ಮು ಬರಬಾರ್ದು, ಲಿಮಿಟ್ ಕ್ರಾಸ್ ಮಾಡಬಾರ್ದು ಅಂತ ಸ್ವಲ್ಪ ಹೇಳಿದ್ದಾರೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ಫೋಟೋಸ್ ಹಾಕಬೇಕಂದ್ರೆ ಈ ಥರ ಮುಂಚೆನೇ ನಾನು ಮಾಡಿಲ್ಲ, ಅದು ಇದೇ ಈ ಥರ ಆಗುತ್ತೆ ಅಂತಲೇ ನಾನು ಫೋಟೋಸ್ ಕಳಿಸಲ್ಲ. ಯಾಕಂದರೆ ನನ್ನ ಲೈಫ್ ಎಲ್ಲ ಹೋಗುತ್ತೆ. ఫోటోస్ పెడితే నా లైఫే పోతుంది గైస్. అలా పెడితే అది నిజం చూడు, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయనే ఫోటోస్ పెట్టకూడదు అంటారు. అతను ప్రజ్వల్ చేసింది మంచిదే, తను సెక్యూర్గా ఉండిన్నారు తన లైఫ్ కోసం, కానీ తన లైఫే లేదు ఇప్పుడు. అయినా కూడా వాళ్ళ ఫ్యామిలీ రెప్యుటేషన్ మెయిన్ ఇంపార్టెంట్. లాస్య, నాకు ఎవరైనా సపోర్ట్గా ఉండింటే నేను 100% చెప్పేసిండు. నా ఒక్కనే ఉన్నాను, ಯಾರಾದರೂ ಸಪೋರ್ಟ್ ಇದ್ದಿದ್ರೆ ನನಗೆ ಹೇಳ್ಬಿಟ್ಟಿರುತ್ತೆ. ఉన్నాను ప్లీజ్. ఎందుకో ఏమైంది? ఒక్క నిమిషం ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ప్లీజ్. లాస్య చిట్టితల్లి, ಪ್ರಜ್ವಲ್ ಬಗ್ಗೆ ಒಂದು ಹೇಳ್ಬೇಕು ನಿನಗೆ. ಪ್ರಜ್ವಲ್ ಜಾಸ್ತಿ ನಿನ್ನ ಥರನೇ ಸೆನ್ಸಿಟಿವ್ ಅಲ್ವಾ, ಜಾಸ್ತಿ ಎಮೋಷ್ನಲ್ ಅಲ್ವಾ? ಥೂ, తను నీలాగా సెన్సిటివ్ కదా ప్రజ్వల్, చాలా ఎమోషనల్ కదా, చాలా మంచోడు. నిజం చెప్తున్నా లాస్య, నీకంటే మంచోడు ప్రజ్వల్. నాకు నీ గురించి తెలీదు ఎక్కువగా, బట్ అందుకే చెప్తున్నా, నేను చూసిన మంచి అబ్బాయి అంటే ప్రజ్వల్ గురించి చెప్తాను. చాలా మంచివాడు ప్రజ్వల్. యాకే ఎందుకు ఏడుస్తున్నావు? ఎక్కడున్నావు? గైస్ ఏడుస్తాను గైస్, ఏడవద్దు ప్లీజ్.
అవును, ఓకే. బర్త్డే బాగా నువ్వు విష్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, హ్యాపీగా ఫీల్ అయ్యాడు, చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అందుకే నేను అర్థం చేసుకో, నీతో కొంచెం కూర్చొని మాట్లాడాలనుకుంటున్నా, నువ్వు నా దగ్గరికి వస్తావా? గైస్ నేను ఇక్కడ కూర్చొని నెట్ విషయం పెడుతున్నా, తను వచ్చి వచ్చినప్పుడు నేను చెప్తే బాగుంటుంది, నాకు తెలియాలి తను రియాక్ట్ అయ్యే విధానం. ఏమంటారు? తను వచ్చి మాట్లాడితే నైట్ విజన్ పెడుతున్నా, ఇదే ఈ ఐడియా బాగుంది కదా నాకు. ఈ తర బ్లైండ్. ఏయ్ ఎక్కడున్నావు? వేడి వేడి సెగ వస్తుంది. ఇక్కడే ఉందా? కనిపించట్లేదు గాయస్, చాలా వేడిగా ఉంది, సెకే ಆಗ್ತಿದೆ ಇಲ್ಲಿ సడన్ ఆగి. ఇక్కడే ఉండు ప్లీజ్, నువ్వు దగ్గరికి వచ్చే కొద్దీ నాకు కనిపించట్లా, నువ్వు కనిపిస్తే నేను దగ్గరికి రాగలను. ಕಾಣಿಸ್ತಿಲ್ಲ ಗೈಸ್ ಇವರು, ಬಟ್ ಹತ್ರ ಬರ್ತಿದ್ದಾರೆ, ಹತ್ರನೇ ಬರ್ತಿದ್ದಾರೆ. ಹೆಂಗೆ ಇನ್ನೊಂದು ಎಲ್ಲೋದು ಮರ್ತೋಗಿದ್ದೀನಿ. ಓಮೋ ಗೈಸ್, నైట్ విజన్ సెట్ చేయాలా ఫస్ట్. ಒಂದು ನಿಮಿಷ, ಇಲ್ಲಿಂದ ದೂರ ಹೋಗಿ ನಾನು ಒಂದು ಹೇಳಬೇಕು ನಿಮಗೆ. ಮಾಡ್ತೀನಿ ಬಾಕು ಮಾಡ್ತೀನಿ. ಏನಂದ ಅಂದರೆ, ఏమంటే అతను రూమ్ అదే నిమజ్జనం జరుగుతుందంట వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఇంటి ముందర నిమజ్జనం, ఇల్లు వినాయకుని పెట్టారంట, వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నారంట. సో నిమజ్జన ಆಗ್ತಿದೆ వినాయకుడిದು, గణపతిದು. ಅವ್ರ ಫ್ಯಾಮಿಲಿ ಎಲ್ಲ ಔಟ್ಸೈಡ್ ಇದ್ದೆ, ಇವಳು ಅವನ ರೂಮಲ್ಲಿ ಇದ್ದಾನಂತೆ, ఈ రూమ్లో ఉన్నాడంట. సో ఎంతసేపటికి రాలేదని ఫోన్లు చేస్తున్నారు నిమజ్జనానికి రమ్మనేసి. బట్ ఇతను బయటికి రాలేదు. ఏమని విండో ఓపెన్ చేసి చూస్తే స్లీపింగ్ పిల్స్ వేసుకొని తిని చనిపోయాడు గైస్. సూసైడ్ చేసుకున్నాడు స్లీపింగ్ పిల్స్ వేసుకొని. అది స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకొని సూసైడ్ చేసుకున్నారు. డోరు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళారు. అప్పటికే ప్రాణం పోయింది, చల్లబడిపోయింది. చాలా సేపు అయిందంటే చనిపోయి. ಸತ್ತೋಗಿ చాలా చాలా ಜಾಸ್ತಿ ದಿನ ಆಯ್ತು, ಅದೇ ಜಾಸ್ತಿ ಟೈಮ್ ಆಗಿದೆ ಅಂತೆ. ಅಂದರೆ ಒಂದು 30 ಮಿನಿಟ್ಸ್ ಮೇಲೇ ಆಗಿದೆ ಅಂತೆ ಅವರು ಸತ್ತೋಗಿ. ಫುಲ್ಲು ಕೋಲ್ಡ್ ಆಗಿದೆ ಅಂತೆ ಅದು ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ ಕಿರಣ್ ಅವರು. ಅವ್ರ ಫ್ಯಾಮಿಲಿ ಮೆಂಬರ್ಸ್ ಹೇಳಿದ್ದಾರೆ ಅಂತ ಆ ಥರ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చెప్పారంట.
నా వల్ల కావట్లేదు, చాలా బాధగా అవుతుంది. నేను ఎంత ఎమోషనల్ అంటే ప్రతి చిన్నదానికి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి, మాట తడబడు, ఏడుపు వచ్చేస్తుంది. ఏడిస్తే అర్థమైపోతుంది దానికి, ఏడిస్తే పక్కా అర్థమైపోతుంది, ಗೊತ್ತಾಗುತ್ತೆ ಗೈಸ್. ನನ್ಗೆ ಅಲ್ಲಿದ್ರೆ ಪಕ್ಕಾ ಗೊತ್ತಾಗುತ್ತೆ ಏನೋ ಆಗಿದೆ ಅಂತ. ಏನೋ ಖುಷಿ, ಏನಾದರೂ ಖುಷಿ ಮ್ಯಾಟರ್ ಏನಾದರೂ ಹೇಳ್ತೀನಿ ಅಂತ ಅವರು ತಿಳ್ಕೊತಿದ್ದಾರೆ ಅನಿಸುತ್ತೆ. ఏదో హ్యాపీ హ్యాపీ న్యూస్ ఏమైనా చెప్తానేమో అనుకుంటానేమో అనుకుంటున్నాను. పాపం గాయస్, నా చిట్టి తల్లి గాయస్, ఆ పిల్ల లైఫ్ అట్లా నాశనం చేసుకునింది జీవితం. ఇప్పుడు అది వాడు అట్లా వెళ్ళిపోయాడు, పాపం ఎలా ఉంటుందో. కార్యం ముగియే వరకు ಅವರು ಡೆತ್ ಆದರೆ 3 days 4 11 days ಅನಿಸುತ್ತೆ ಆತ್ಮಗೆ ಫ್ರೀಡಮ್ ಆಗೋದು. ಆವಾಗೇ ಇವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗೋದು. ಅಷ್ಟುವರೆಗೂ ಆತ್ಮಕ್ಕೆ ಫ್ರೀಡಮ್ ಇರಲ್ಲ, ಅಲ್ಲೇ ಇದೆ ಅನಿಸುತ್ತೆ ಅವ್ರಿಗೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಇವ್ರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಅನಿಸುತ್ತೆ. కార్యము 3 రోజులకి 11 రోజులకి సంథింగ్ చేస్తారు కదా, అప్పుడే ఆత్మ వెళ్ళేది, పిండం పెట్టి సంథింగ్, అప్పుడే ఆత్మ ఫ్రీడమ్ వచ్చేది, అప్పుడే వచ్చేది అనుకుంటున్నా. అందుకే దీనికి ఇంకా తెలియదు అనుకుంటున్నా. నైట్ విజన్ సెట్ చేస్తాను. లాస్య మిస్ you. నీ యాక్చువల్లీ చాలా రోజులు అయింది కదా, మొన్న వర్షంలో మధ్యలోనే వెళ్ళిపోయా, నీతో కొంచెం మాట్లాడాలని చెప్పాను కదా. ఇప్పుడు నేను మాట్లాడతా, ఓకేనా? నీకోసం నీకు ఒక చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తా, నా గురించి చెప్తా, తర్వాత ఇంకొక మ్యాటర్ చెప్తా, ఓకేనా? ఒక్కసారి మనీ అనవా ప్లీజ్ బంగారు, ఒక్కసారి మనీ ఇంకో. Yes, okay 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 okay, ఎంత హ్యాపీగా ఉంది వేస్తాను. సరే కదా, నేను నైట్ విజన్ పెట్టి వీడియోలోకి వస్తాను. ఓకే, సమాధానం అవ్వాలి ఫస్ట్, నేను రిలాక్స్ అవ్వాలి. ఓకే, 5 minutes relax అయ్యి నైట్ విజన్ అంతా సెట్ చేసి అప్పుడు వస్తాను. Okay guys, bye.